ధర్మ కర్మ సహన దాన సత్య క్షత్రియ పుత్ర వీర శూర విజయ కుబేర వినయ విధేయత మిత్ర. అయోధ్య రాముడు తిరుమల వాసుడి అంశం మనదే. కృష్ణుడు జైనుడు గౌతమ బుద్ధుడు క్షత్రియ ధనులే. ప్రచండ తేజం మనమే, ప్రభంజనం మన కులమే. సృష్టిని నడిపే సూర్యుడు చంద్రుడు క్షాత్ర ధర్మ ప్రతిబింబమే.
అనగనగా ఒక ఊరు. ఆ ఊరంతా రాజులే. రాజులు ఎక్కడున్నా వాళ్ళ కట్టుబాట్లు, పద్ధతులు మిగతా వాళ్ళకంటే కొంచెం డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. అలాంటి కట్టుబాట్లు కలిగిన మందలపర్రు అనే గ్రామం గురించి ఈ వీడియో.
ఎక్కువ మంది రాజులు ఉంటారని చాలా మంది అంటున్నారు.
రాజులు ఎక్కువ.
రాజులు ఎక్కువ. ఇల్లులు కూడా పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి.
పెద్ద పెద్ద భవనాలు ఏం కాదు, చిన్న చిన్న భవనాలే.
రాజులు పొద్దుటే టిఫిన్ చేసేస్తారు, భోజనం కూడా 10 గంటలకు అయిపోతుంది. తర్వాత భోజనం చేసిన తర్వాత పడుకుని ఈ టైంకి రిలాక్స్ అవుతూ బయటకు వస్తారు అని అంటారు. నిజమేనంటారా?
రెండు పూటలు.
11ంటికి అందరూ భోజనాలు అయిపోతాయి. ఫంక్షన్ పెట్టినా 11ంటికి అయిపోతాయి.
11 అయిపోతాయి. ఏ ఇల్లు చూసినా అందంగా ఉంటుంది. పెయింట్లు కూడా రెండే కలర్లు ఉపయోగిస్తున్నారండి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 2 కలర్స్ ఉంటున్నాయి. చాలా డీసెంట్ కలర్స్ అన్నమాట. హౌసెస్ కూడా ఎక్కడ డస్ట్ ఉండదు. బట్టలు కానీ చిందరవందరగా అక్కడక్కడ పడి ఉంటాయి. మాత్రం ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఎక్కడ ఉండవలసిన ప్లేస్ లో అదే ఉంటుంది మాత్రం. అది గ్రేట్ మాట. ఎలా మెయింటైన్ చేస్తారు సార్ ఇక్కడ?
ఆడవాళ్ళు డ్యూటీ బాగా చేస్తారు.
సాయం చేసేవాడే రాజు. రాజులని పేరు అందరికీ ఉంటుంది.
ఓకే.
రాజులు, రాజ్యాలు ఒకప్పటి రోజులు. అప్పట్లో రాజు అంటే ప్రజలకు సేవ చేస్తూ కష్ట సుఖాల్లో మేమున్నాం అంటూ అండగా నిలిచే వాళ్ళే నిజమైన రాజులు. అలాంటి లక్షణాలు కలిగిన మన మందలపర్రు అనే గ్రామంలో రాజుల కల్చర్ గురించి మీకు పూర్తిగా చూపించడం జరిగింది.